చినుకు పడితే చాలు జడ్చర్ల 100 పడకల ఆసుపత్రి పరిసరాలు చెరువును తలపిస్తున్నాయి. దీంతో రోగులు ఆసుపత్రికి రావడానికి వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం జడ్చర్లలో 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించింది. అర్ధరాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఎగువ ప్రాంతం నుంచి ఆసుపత్రి పరిసరాల్లో భారీగా వర్షపు నీరు చేరింది. దీంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం స్పందించి వాటర్ను క్లియర్ చేయాలని కోరుతున్నారు.
ఇక్కడ జడ్చర్లలో 100 పడకల హాస్పిటల్ అని చెప్పేసి కట్టించారు. గత పాలకులు ఏం కట్టారో ఏమో కానీ అసలు ఇక్కడ ఈ ప్లేసే రాంగ్ సెలెక్షన్. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు చెరువు ఉండేదంట. ఆ చెరువు దగ్గర కడితే ఎట్లా ఉంటది పరిస్థితి? నైట్కు నైట్కు మొత్తం వర్షం వచ్చేసి పేదలు వాళ్ళు ఎలా వస్తారు హాస్పిటల్కి? ఒక హాస్పిటల్కి వచ్చేటప్పుడు అందరికీ మధ్యలో ఉంటే బాగుంటుండే. ఎందుకంటే వాళ్ళు ఆటోకి వచ్చి పోవాలంటే కూడా ఆటోలు రాని పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ రోడ్డు కూడా సరిగ్గా లేదు. అలాంటప్పుడు రావాల్సిన వాళ్ళకు రావాలంటే అక్కడెక్కడో అక్కడే చూపించుకుంటున్నారు. మనము ప్రజలకు చేయాలనుకుంటే, సేవ చేయాలనుకుంటే వాళ్ళకు అవసరమయ్యేటట్టు చేస్తే బాగుండే. మొత్తము ఇక్కడంతా వాటర్ వచ్చేసి పోవడానికి రావడానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా గత ప్రభుత్వం చేసిందేదో తప్పు అయిపోయింది, జరిగింది జరిగిపోయింది, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇక్కడ కాలువ, మళ్ళీ దానికి కాలువ కట్టించాలా లేకపోతే ఇంకొకటి ఎక్కడ ఆల్టర్నేటివ్ ఏముందనేది కంపల్సరీగా పరిశోధకులకు పిలిపించైనా సరే మరి ఇక్కడ ఏం చేస్తే బాగుంటుందని చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి సంబంధించిన సమస్య, ఎప్పుడేమైతుందో తెలియని సమస్య కాబట్టి కంపల్సరీగా దీనికి ఆల్టర్నేటివ్గా ఒకటి ఆలోచించి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా గత పాలకులు చేసిన నిర్లక్ష్యం కాకుండా ఇప్పుడు మీరైనా చొరవ తీసుకొని ఇది మంచిగా చేసి అసలు ఆల్టర్నేటివ్గా కాలువ ఇంకొకటి నిర్మించాలా లేకపోతే ఏం చేయాలనేది నిపుణులతోన పర్యవేక్షించి మొత్తం చేపిస్తే బాగుంటది. వాళ్ళకి రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటది అనేది నా అభిప్రాయము. ఈ సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, డెంగ్యూ, మలేరియా అలాంటివన్నీ వస్తున్నాయి. అసలు ఆరోగ్యం చూపించుకోవడానికి, మంచి చేసుకోవడానికి హాస్పిటల్కి వస్తున్నారు కానీ ఇలాంటి ప్లేస్లో చేయించుకుంటే ఆరోగ్యం ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువైపోతుందేమో. కాబట్టి కంపల్సరీగా దీని మీద చొరవ చూసుకుని ఏదో వర్షాకాలం వచ్చినప్పుడే వచ్చి ఎవరో మాట్లాడి చూసి పోవడం కాకుండా వర్షాకాలం తగ్గినాకైనా సరే దీనికి ఏదో సమస్య కంపల్సరీగా ఇది ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. ఒక మనిషి బ్రతికుంటేనే కదా ఏమైనా చేయగలుగుతాడు. మనిషి ప్రాణాలతో చెలగాటం ఆడుకోకుండా దీనికి ఏం చేస్తే బాగుంటుంది సొల్యూషన్ అనేది ఆలోచించి దీనికి చొరవ తీసుకొని మంచిగా చేపిస్తే బాగుంటుందని అభిప్రాయం.
జడ్చర్ల పట్టణంలో రాత్రి నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షానికి కారణంగా ఈ రోజుకి అందరికీ ఆరోగ్యదాయకంగా ఆరోగ్యాన్ని ప్రసాదించే 100 పడకల హాస్పిటల్ ఈరోజు దీనమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఈరోజు సీజనల్ వ్యాధులు, వర్షాకాలం వస్తే ప్రజలందరికీ జ్వరాలు కావచ్చు, జలుబులు కావచ్చు, బీపీ షుగర్లు కావచ్చు, ఎన్నో ఎన్నో అటువంటి వర్షాకాలం వస్తే సీజనల్ వ్యాధులు ద్వారా ప్రజలందరూ ఈరోజు హాస్పిటల్ దిక్కు చూస్తుంటే హాస్పిటల్ లోపడుకోవడానికి రాక ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ని నదిని దాటి లోపడుకోలేని స్థితిలో ఈరోజు ప్రజలందరూ అయోమయ పరిస్థితి ఉంది. 7 గంటలకే 6 గంటల నుంచే ఈ యొక్క డయాలసిస్ సెంటర్గా ఏర్పాటు చేసిన ఈ యొక్క 100 పడకల హాస్పిటల్లో ఒక్క డాక్టర్ లేడు. ఇప్పుడిప్పుడే నర్సులు, ఇప్పుడిప్పుడే సిబ్బంది మెల్లమెల్లగా ఈత కొట్టుకుంటూ నీళ్ళల్లో ఇబ్బంది పడుకుంటూ లోపలికి వెళ్తున్నారు. కానీ ఇంతవరకు ఏ ఒక్క అధికారి మాత్రం ఈ యొక్క 100 పడకల హాస్పిటల్కి చూడడానికి కాదు కదా, దాని దిక్కు చూడలేదు. ఆ రోజు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము, బారాస ప్రభుత్వము ఈ యొక్క 100 పడకల హాస్పిటల్ ఒక చెరువు పైన కట్టడానికి ముఖ్య కారణము ప్రజలందరి లోపల ఉంది ఈ యొక్క రియల్ ఎస్టేట్ భూతాన్ని పెంచడానికి మాత్రమే, ఒక రియల్టర్స్ కోసము మాత్రమే ఈ యొక్క 100 పడకల హాస్పిటల్ నామమాత్రాన్ని కట్టిండు. ఆ కాంట్రాక్ట్ తెలియలేదా? ఇక్కడ పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వానికి తెలియలేదా? ఈ యొక్క FTL కింద ఉంది, ఈ యొక్క హైడ్రా అంటున్నారు, దాని కింద ఉందని అప్పుడున్న ప్రభుత్వానికి తెలియలేదా? ఈ ప్రజలందరి పరిస్థితి దీనమైన ప్రజలు, ఒక అణగారిన వర్గాలు, పేద ప్రజలు, సామాన్య ప్రజలు మాత్రమే 100 పడకల హాస్పిటల్ దిక్కు జడ్చర్ల పట్టణమే కాదు, నియోజకవర్గ నలుమూలల నుంచి ఈ యొక్క 100 పడకల హాస్పిటల్ రావాలి. సామాన్య ప్రజల అస్తవ్యస్తాలు పడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తూ ఉంది. అధికారులు ఎవరు లేరు, ప్రభుత్వ యంత్రాంగం లేదు. ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఒకవేళ ఒకటి మా యొక్క విన్నపం ఏంటంటే, ఇదే విధంగా మీరు కంటిన్యూ చేయాలనుకుంటే ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ కట్టి స్విమ్మింగ్ పూల్ నేర్పించి, స్విమ్మింగ్ నేర్పించి రోగులందరినీ స్విమ్మింగ్ ద్వారా లోపల తీసుకుపోయే పరిస్థితి ఈరోజు 100 పడకల హాస్పిటల్లో ఉంది. ఒక స్విమ్మింగ్ నేర్పియండి. మరి ఇదిగో స్కూల్ బస్సు వచ్చింది, ఎస్వీఎస్ బస్సు వచ్చింది, ఆ విద్యార్థులందరూ ఎక్కడికి పోవాలి? ఇప్పుడు ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ పిల్లల్ని తీసుకొచ్చి పెడతారు, వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇలా ప్రభుత్వం యొక్క నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తుంటే ఈ యొక్క స్విమ్మింగ్ లేకపోతే ఒక బోట్ల రూపంలో ఒక బోట్లు తీసుకొచ్చి ప్రజలందరూ లోపల తీసుకుపోయే పరిస్థితి ఉంది. ఆ విధంగా ఒక ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.